కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అమరావతిలో హైకోర్టు వస్తున్నందున రాయలసీమలో బెంచ్ ఏర్పాటు చేస్తామని గతంలోనే ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయనున్నారు. వీటితో పాటు పర్యాటక, స్పోర్ట్స్ పాలసీలకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది.
రాయలసీమ వాసుల చిరకాల కోరిక హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు కేబినెట్ అంగీకారం తెలిపింది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన సమావేశమైన రాష్ట్ర మంత్రివర్గం కీలక అంశాలపై చర్చించింది. రాష్ట్ర విభజన నాటి నుంచి కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ఉంది. గత ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు సీమ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. అమరావతి నిర్మాణానికి టెండర్లు పిలిచి పనులు కొనసాగించేలా సాంకేతిక కమిటీ ఇచ్చిన ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఎస్ఐపిబి నిర్ణయాలకు కేబినెట్ ఆమోదముద్ర వేసింది. పీడీ యాక్టు పటిష్టం చేస్తూ తీసుకొచ్చిన సవరణ బిల్లుతో పాటు లోకాయుక్త చట్ట సవరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. లోకాయుక్త నియామకంలో ప్రతిపక్ష నేత లేనప్పుడు ఏం చేయాలనే దానిపై సమావేశంలో చర్చించారు. పార్లమెంట్లో అనుసరించిన విధానమే ఇక్కడా కొనసాగించాలని నిర్ణయించారు. ఆలయ కమిటీల్లో ఇద్దరు సభ్యులకు చోటు కల్పించే చట్ట సవరణ బిల్లుకు సైతం కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈగల్ పేరుతో యాంటీ నార్కోటిక్స్ విభాగం ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కాంట్రాక్టర్లకు మొబిలైజేషన్ అడ్వాన్సులు పునరుద్ధరించాలని మంత్రివర్గం నిర్ణయించింది. అలాగే ఏపీ టవర్ కార్పొరేషన్ను ఫైబర్ గ్రిడ్లో విలీనం చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. కొత్త స్పోర్ట్స్ పాలసీ, పర్యాటక పాలసీలను సైతం మంత్రివర్గం ఆమోదించింది.